పోలీసుల్ని తీసుకువచ్చి రోహిణిని అరెస్టు చేయించిన బ్యూటీ పార్లర్ ఓనర్ నిజం తెలుసుకొని ఊహించని నిర్ణయం తీసుకున్న ప్రభావతి అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి పార్లర్కి అయితే మళ్ళీ దినేష్ అయితే వస్తాడు. నన్ను అరెస్ట్ చేయించి పోలీస్ స్టేషన్లో నన్ను పెట్టినంత మాత్రాన నేను నిన్ను వదిలేస్తాను అనుకుంటున్నావా కళ్యాణి అని అంటూ ఉంటే, అసలు నీకేం కావాలి, ఎందుకు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు, జీవితాంతం నాకు ఇలా టార్చర్ చూపిస్తూనే ఉంటావా, ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు అని అడుగుతూ ఉంటే, సరే ప్రతిసారి నిన్ను కూడా నేను డబ్బులు అడగడం నాకు కూడా నచ్చడం లేదు, నిన్ను బ్లాక్మెయిల్ చేసి నిన్ను నేను ప్రతిసారి ఇబ్బంది పెట్టలేను, అందుకని నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాను, నాకు కావాల్సినంత డబ్బు ఇచ్చేయి, ఇక జీవితంలో నీకు కనిపించను, కనీసం ఫోన్ కూడా చెయ్యను, నీకు ఎదురుపడను కూడా ఎదురుపడను అని అంటూ ఉంటాడు దినేష్ అయితే. అప్పుడే రోహిణి, ఏంటి నువ్వు అడిగినంత డబ్బు ఇవ్వాలా, నువ్వు అడిగినంత డబ్బు నేను ఇవ్వకపోతే అని అడుగుతూ ఉంటుంది రోహిణి. ఇవ్వకపోతే అప్పుడొక 50,000 అప్పుడొక లక్ష అంటూ నువ్వు నాకు సమర్పించుకుంటూనే ఉండాలి, ఎందుకంటే నీ గుట్టు నా చేతిలో ఉంది కాబట్టి అని అంటూ ఉంటాడు దినేష్. అప్పుడే ఇంకా అంటూ ఉంటుంది రోహిణి, అసలు నువ్వు నా నుంచి ఎంత డబ్బులు కావాలని అనుకుంటున్నావో, నీకెంత డబ్బిస్తే నన్ను వదిలేస్తావో అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే దినేష్ అయితే, నాకు 10 లక్షలు కావాలి, 10 లక్షలు ఇస్తే ఇక నా బ్రతికేదో నేను బ్రతుకుతాను, ఇక నీ జోలికి కూడా రాను అని అంటూ ఉంటాడు. ఏంటి 10 లక్షలా? అవును 10 లక్షలే, ఇది నీ చాయిసే, మళ్ళీ నేను నీ దగ్గరికి వచ్చేసరికి క్యాష్ రెడీ చేసుకో, లేకపోతే 1 లక్ష రూపాయలు రెడీ చేసుకో, లక్షకి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను, 10 లక్షలకి నా ముఖం కూడా ఇక జీవితంలో నీకు చూపించను, చాయిస్ నీదే, ఇంత గొప్ప ఆఫర్ని ఇచ్చాను, నువ్వు యూజ్ చేసుకుంటావో నాశనం చేసుకుంటావో నీ ఇష్టం. ఈసారి మళ్ళీ రౌడీలతో కొట్టించడం, పోలీస్ స్టేషన్లో పెట్టడం చేసావంటే డైరెక్ట్గా నేను వచ్చి మీ అత్తగారికే నీ మొదటి పెళ్లి గురించి నిజం చెప్పాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఇప్పటి వరకు నీ జీవితం బాగుండాలని ఆశించాను, కానీ ఇంకా నువ్వు ఎగస్టాల్ చేసి ముందుకు వెళ్ళావంటే ఆ తరువాత పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి అని దినేష్ అయితే వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక పక్కనే ఉన్న విద్య అయితే, ఏంటే ఇది, వీడు లక్షలో నుంచి 10 లక్షలకి వెళ్ళిపోయాడు అని విద్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే 10 లక్షలు ఇస్తే జీవితంలో ఇక నా ముఖం చూపించనని చెప్తున్నాడు, కానీ ఇప్పుడు నా దగ్గర 10 లక్షలు లేవు, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటుంది విద్య, అసలు ఏం చెయ్యాలనుకుంటున్నావే? లక్షిస్తే మళ్ళీ వస్తాడు, 10 లక్షలైతే మళ్ళీ రానంటున్నాడు. ఇప్పుడు నువ్వు లక్ష ఇవ్వడం ఇబ్బంది, 10 లక్షలు ఇంకా ఇబ్బంది, ఏం చేస్తావు అని అడుగుతూ ఉంటే ఇంతలో బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే వస్తుంది. ఇక బ్యూటీ పార్లర్ ఓనర్ వచ్చి అంటూ ఉంటుంది, ఏంటి రోహిణి, ఈ మధ్య ఎవరెవరో నీ కోసం మగవాళ్ళు వచ్చి వెళ్తున్నారట. అయినా ఇది లేడీస్ బ్యూటీ పార్లర్, వచ్చిన కస్టమర్లకి ఎంత ఇబ్బంది అవుతుంది. నువ్వు ఏమన్నా విషయాలు మాట్లాడుకోవాలనుకుంటే బయటికి వచ్చి మాట్లాడుకోండి, అంతేకాని పార్లర్లోకి మగవాళ్ళని ఎవ్వరినీ కూడా నువ్వు రానివ్వద్దు. ఇలాగా చాలాసార్లు జరిగింది, కానీ ఇప్పటి వరకు నువ్వు చాలా మంచిదానివి కదా అని చెప్పి అనుకుని నీకు చెప్పలేదు. కానీ రోజు రోజుకి నీ కోసం వచ్చేవాళ్ళు ఎక్కువైపోతున్నారు. ఎవరో దినేష్ అంట కదా, అతను ప్రతిసారి వచ్చి నిన్ను బెదిరిస్తూనే ఉంటాడట. అసలు మీ మధ్య ఏం జరిగిందో నాకు తెలీదు. మొన్న ఒక కస్టమర్ అయితే నీ గురించి అలాగే చెప్పింది, ఎవరో ఎవరో వస్తారు మేడం, ఆవిడ్ని డబ్బులు అడుగుతారు వెళ్తారు అని. నీ పర్సనల్ విషయాలు నువ్వు బయట చూసుకో రోహిణి, బ్యూటీ పార్లర్ దాకా తీసుకురావద్దు అని అంటూ ఉంటుంది. సరే మేడం, సరే ఏదో ప్రోడక్ట్స్ తెప్పించాలని చెప్పి నువ్వు క్యాష్ అడిగావు కదా, ఇదిగో చెక్ ఇస్తున్నాను, ఈ చెక్కు మీద నువ్వు డబ్బులు తీసుకువచ్చి ఐటమ్స్ అన్నీ కూడా తెప్పించు అని అంటూ ఉంటాది బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే. సరే మేడం అలాగే చేస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. ఆ తర్వాత ఇక రోహిణి అయితే ఆ చెక్కు వంక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఇక ఇంటికి అయితే వెళ్తుంది రోహిణి. ఇంటికి వెళ్ళిన తర్వాత నెల నెల ఇచ్చే డబ్బులు అందరూ కూడా ఇస్తూ ఉంటారు. మనోజు అలాగే రోహిణి మాత్రం డబ్బులు ఇవ్వరు. శృతి, రవి, మీనా, బాలు వీళ్ళందరూ కూడా వాళ్ళు అనుకున్నట్టే మొత్తం కూడా సత్యానికైతే ముట్ట చెప్తారు. అప్పుడే ఇక సత్యమైతే రోహిణిని అలాగే మనోజ్ని అడుగుతూ ఉంటాడు, మీరు ఇవ్వాల్సిన డబ్బులు ఇంకా ఇవ్వలేదేంటమ్మా అని అడుగుతూ ఉంటే, అదే మావయ్య గారు నేను ఇవ్వాల్సినవి ఇవిగోండి అని అంటూ ఇచ్చేస్తుంది. తర్వాత ఇక మనోజ్ అయితే తను ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తాడు. రేయ్ నువ్వింకా 50,000 ఇవ్వాలరా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. ఏంటమ్మా ప్రభావతమ్మ, నీ ముందే కదా ఒప్పందం అయ్యింది, నువ్వే కదా ఇచ్చే బాధ్యత అని షీలా డార్లింగ్ చెప్పింది. మరి నిమ్మకి నీరెట్టినట్టు ఏమీ తెలియని అమాయకురాల్లాగా వాణ్ణి డబ్బులు అడుగుతుంటే నువ్వేంటి అక్కడి నుంచోని అలా చూస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక ప్రభావతి అయితే, రే మనోజ్ ఏంట్రా 50,000 నెల నెల ఇవ్వాలని చెప్పాను కదా, ఆ డబ్బులు ఇవ్వకుండా ఇవే ఇచ్చావేంటి ఇంటి ఖర్చులకే అని అంటూ ఉంటే, ఈసారి నాకు బాగా లాస్ వచ్చిందమ్మా బిజినెస్లో, అందుకనే డబ్బులు లేవు, ఉంటే ఫర్నిచర్ కొనడానికి డీలర్స్కి ఇచ్చేశాను, వచ్చే నెల చూస్తానులే అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఆ పప్పులు ఇక్కడే ఉడకవమ్మా, లాస్ వచ్చిందో నష్టం వచ్చిందో లాభం వచ్చిందో అది నీ వ్యక్తిగత సమస్య, 50,000 ఇస్తానన్నావు అక్కడ పెట్టు, చూడు ప్రభావతమ్మ నువ్వే ఆ డబ్బులు ఇచ్చేలా చెయ్యాలి అని చెప్తూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సత్యమైతే, అవును ప్రభా, ఆ రోజు మా అమ్మ చెప్పినట్టే ఒప్పందం ఒప్పుకున్నావు కదా, మరి ఇప్పుడేంటి నీ కొడుకు అలా చెప్తుంటే సైలెంట్గా వింటూ ఉన్నావు, వాడి చేత 50,000 కట్టించు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే మనోజ్ అయితే, అదేంటి నాన్న వాడితో పాటు మీరు కూడా అలా మాట్లాడతారు, ఆ మాత్రం అర్థం చేసుకోలేరా అని మనోజ్ అయితే సత్యాన్ని నిలదీస్తూ ఉంటాడు. అయినా ఇలాగ మా బ్రతుకులు మేము బ్రతికే కన్నా, ఇంటి ఖర్చులకి ఇంతని మేము డబ్బులు ఇచ్చే కన్నా బయట వెళ్ళి వేరే కాపురం పెట్టుకున్నా ఒకేలా ఉంటుంది. ఇక ఉమ్మడి కుటుంబం అని పేరేముంది, ఉమ్మడి కుటుంబంలో అంతా ఇంటి యజమాని చూసుకోవాలి. మీరేమో రిటైర్ అయ్యాకేమో కాలు మీద కాలేసుకొని ఇంట్లో కూర్చుంటున్నారు తప్ప ఏం ప్రయోజనం లేదు. ఏదో ఆ రిటైర్మెంట్ డబ్బులు వస్తున్నాయి, అవి కూడా మీ మెడిసిన్స్కి కట్ట సరిపోతున్నాయి. అయినా మీ వయసు వాళ్ళు సెక్యూరిటీ గార్డులుగా ఇలా పనిచేస్తున్నారు నాన్న, అవేమన్నా చూసుకోవచ్చు కదా అని అంటూ మనోజ్ అయితే అంటాడు. అప్పుడే బాలుకి చాలా కోపం వస్తుంది. ఇక బాలుకి కోపం వచ్చి మనోజ్ని కొడతాడు. ఈ వయసులో నాన్నని పని చేయమంటావురా? అయినా నాన్న రిటైర్మెంట్ డబ్బులన్నీ మింగేశావు కదరా దరిద్రుడా, మింగేసి మళ్ళీ మా నాన్నని పనిలోకి వెళ్ళి సంపాదించమంటావా? ఛీ, నువ్వు మగాడువేనేట్రా అసలు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే మనోజ్ని కొడుతూ. అప్పుడే ఇక సత్యమైతే అంటూ ఉంటాడు, రే నువ్వు పట్టుకు వెళ్ళిన 40 లక్షలు రేపటిలోగా నా ముందుండాలి, అప్పుడు నేను ఎవరికి ఎంత ఇవ్వాలో నిర్ణయించుకుంటాను. నీకులాగే నా ఇద్దరి కొడుకులు కూడా నన్ను అడిగే హక్కు నేను ఇవ్వదలుచుకోలేదు. నువ్వు రేపటిలోగా వడ్డీతో సహా 45 లక్షలు తీసుకువచ్చి నేను నా ఎదురుగా పెట్టు, లేకపోతే తరువాత పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. అది నా కష్టార్జితం, నా కొడుకులకి చెందాల్సిన ఆస్తి, ఆ ఆస్తి మొత్తం కూడా మీకు పంచేస్తాను అని అంటూ సత్యమైతే మనోజ్కే దిమ్మ తిరిగే సమాధానం చెప్తాడు. చచ్చింది గుర్ర, ఏదో మాట్లాడాలనుకున్నాడు, ఏదో మాట్లాడాడు, వీడికి ఇలాగే అవ్వాలి అని అంటూ ఉంటాడు బాలు అయితే. రే రేపటిలోగా తెచ్చివ్వరా, అంత పౌరుషం గడువైతే తెచ్చివ్వు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రోహిణి అయితే, ఏంటి మనోజ్ నోరు కుదురుగా ఉండదా? ఎందుకు మావయ్య గారిని అంతంత మాటలు అన్నావు? మావయ్య గారి సొమ్మే కదా నువ్వు పట్టుకెళ్ళిపోయి ఇదంతా కూడా చేశావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటాడు మనోజ్ అయితే, ఇప్పుడు 45 లక్షలు ఎక్కడి నుంచి తీసుకురావాలి? మన దగ్గర ఒక 10 లక్షలే కదా మిగిలాయి, మరి మిగతా 35 లక్షలు ఎక్కడి నుంచి తీసుకురావాలి రోహిణి అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ప్రభావతి గదిలోకి వస్తుంది. అమ్మా రోహిణి, రేపటిలోగా మరి నువ్వు మీ నాన్నని అడుగుతావో ఎలా అడుగుతావో నాకైతే తెలీదు, 45 లక్షలు తీసుకువచ్చి టేబుల్ మీద పెట్టు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అదేంటత్తయ్య, తప్పు చేసింది నీ కొడుకైతే నన్ను దోషిలా నిలబెడతారేంటి ప్రతి విషయంలో అని అంటూ ఉంటుంది రోహిణి. చూడమ్మా రోహిణి, కేవలం నిన్ను మేము ఇంటి కోడలుగా చేసుకుంది నువ్వు కోటీశ్వరాలువని, అందుకని వీడికి తెలివున్నా లేకపోయినా, బిజినెస్ ఉన్నా, ఉద్యోగం ఉన్నా లేకపోయినా ఆ కోట్లతో బతికేస్తాడని నేను మీ పెళ్ళికి ఒప్పుకున్నాను. నాకు మరి లాభం వస్తుందనే ఒప్పుకున్నాను. కానీ ఆ లాభం నేను తినడానికి కాదు, వాడు తినడానికి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, రేపటికల్లే డబ్బు అరేంజ్ చెయ్యి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది రోహిణి. సరే అంటే అని అనగానే ఒక్కసారి మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ప్రభావతి వెళ్ళిపోయిన తర్వాత మనోజ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు నువ్వు? 45 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొస్తావు అని అడుగుతూ ఉంటే, నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి 10 లక్షలు ఉన్నాయి, అవి కూడా నా డబ్బు కాదు, పార్లర్ డబ్బు అని అంటూ ఉంటుంది రోహిణి. అలాగే నీ అకౌంట్లో ఉన్న 10 లక్షలు ముందు వీళ్ళకి ఇచ్చేద్దాము, తర్వాత మా వాటా కింద ఇంత వస్తుంది కదా, ఇక అది చెల్లించేస్తాను అని చెప్తాను, ఇక నువ్వేమి మాట్లాడొద్దు అని అంటూ రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడు ఇక రోహిణి బ్యూటీ పార్లర్ ఓనర్ ఇచ్చిన చెక్కు మీద ఇక సున్నాలు యాడ్ చేసి 10 లక్షలు చేస్తుంది. ఇక 10 లక్షలు చేసి వెంటనే ఇక బ్యాంకుకు వెళ్ళి అకౌంట్లో నుంచి ఆ డబ్బంతా కూడా తీస్తుంది. అలా తీసి విద్యాకైతే ఫోన్ చేస్తుంది. నేను ఇలాగా 10 లక్షలు తీశాను మేడం అకౌంట్లో నుంచి అని అంటూ ఉంటుంది విద్యాతో. నీకేమన్నా పిచ్చి పట్టిందా? మేడం తీమంది ఎంత? 10,000. నువ్వు దానికి సున్నాలు యాడ్ చేసి 10 లక్షలు చేశావు. ఇప్పుడు 10 లక్షలు తన అకౌంట్లో నుంచి కట్ అయినాయి అని తెలిస్తే ఎలా కట్ అయినాయా అని తప్పకుండా ఆ మేడంకి నీ మీద డౌట్ వస్తుంది, ఎందుకే ఇలా చేశావు అని అడుగుతూ ఉంటుంది విద్య. అప్పుడే తప్పలేదే, అయినా ఆవిడకి అనుమానం ఏమీ రాదులే, నేను ఎలాగలాగా మేనేజ్ చేస్తాను అని రోహిణి ఆ డబ్బు తీసుకొని ఇక వెంటనే అయితే ఇంటికైతే వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అప్పుడు ఇక రోహిణి, అత్తయ్య మావయ్య అందరూ కూడా బయటికి రండి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే అందరూ కూడా బయటికి వస్తారు. మావయ్య, వీళ్ళ ముగ్గురికి కూడా మీరు సంపాదించిన రిటైర్మెంట్ డబ్బుల్లో వాటా ఉంది కదా, బాలు మీనాకి మనోజ్కి రవికి ఉంది కదా అని అంటూ ఉంటే అవును ఉంది అని సత్యం అంటూ ఉంటాడు. ముగ్గురికి ఆ డబ్బు ఎంతెంత ఇస్తారు అని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా అని అంటూ ఉంటే చెప్పండి మావయ్య ఎంతెంత ఇస్తారు అని అడుగుతూ ఉంటుంది రోహిణి.
నేను ఒక్కొక్కళ్ళకి 12 లక్షలు ఇస్తాను అని అంటూ ఉంటే, సరే అంకుల్ ఇదిగోండి మీకు మీ కొడుకులు ఇద్దరికి ఇవ్వాల్సిన 24 లక్షలు, దాంట్లో మా వాటాని జమ చేసేయండి, మిగతా డబ్బులు నేను 2 రోజుల్లో ఇస్తాను అని డబ్బంతా టేబుల్ మీద పెడుతుంది రోహిణి. ఇక ఆ డబ్బుని చూసి ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ, ఎంత ఈ డబ్బంతా ఎక్కడిది అని అడుగుతూ ఉంటే, నేను కొన్ని రోజుల నుంచి బ్యూటీ పార్లర్లో సంపాదించుకున్న డబ్బు, మా నాన్న పంపించిన డబ్బు అంతా మీ ముందు పెట్టాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక రోహిణి ప్రవర్తన తేడాగా కనిపిస్తూ ఉంటుంది బాలుకి. అప్పుడే బాలు అంటూ ఉంటాడు, అప్పుడేమో 2 లక్షలకి మించి అకౌంట్లో పడదని చెప్పావు, ఇప్పుడు ఒక్కసారి ఇంత అమౌంట్ మీ నాన్న ఎలా వేశారు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక నీకు డబ్బు కావాలా లేక నా మీద ఉన్న అనుమానం అంతా కూడా తీర్చుకోవాలా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. మావి గారు ఇదిగోండి అని చెప్పి ఇచ్చేస్తుంది. అప్పుడే ఇక బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే పోలీసుల్ని తీసుకొని అక్కడికి వస్తుంది. పోలీసుల్ని తీసుకొని వచ్చిన బ్యూటీ పార్లర్ ఓనర్ని చూసి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. రోహిణి షాక్ అయిపోతూ అంటూ ఉంటుంది, ఏంటి మేడం ఇలా వచ్చారు, ఈ పోలీసులేంటి అని అడుగుతూ ఉంటే, నన్నే ఇంత ఫ్రాడ్ చేస్తావా నువ్వు అని రోహిణి చంప పగలగొడుతుంది బ్యూటీ పార్లర్ ఓనర్. ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి, ఎవరమ్మా నువ్వు, నీకేమన్నా మతిపోయిందా ఏంటి, నా కోడల మీద చేయి చేసుకున్నావు, నీకెంత ధైర్యం అని ప్రభావతి ఆవిడ్ని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇన్ని రోజులు ఎంతో నమ్మకంగా పనిచేసిందని అనుకున్నాను, కానీ ఇంత నమ్మక ద్రోహం చేస్తుందని అస్సలు కూడా నేను ఊహించలేదు. బ్యూటీ పార్లర్లో ప్రొడక్ట్స్ అయిపోయినాయి అని తనకి నేను చెక్కు ఇచ్చి డ్రా చేసుకొని ప్రోడక్ట్స్ కొనమని చెప్పాను. కానీ తను దాని పక్కన 2 సున్నాలు వేసి ఏకంగా 10 లక్షలు డ్రా చేసింది. ఏంటా అని బ్యాంకు వాళ్ళని వెళ్ళి అడిగేసరికి మీరు ఇచ్చిన చెక్కే అని చెప్పారు. అప్పుడే ఈ చెక్కుని నేను రోహిణి కదా ఇచ్చింది అని రోహిణి ఫోటోని చూపిస్తే ఈవిడే డబ్బు కూడా తీసుకువెళ్లారని కూడా అన్నారు. అప్పుడే నీ మీద నాకు అనుమానం వచ్చి పోలీసుల్ని తీసుకువచ్చాను అని అంటూ ఉంటుంది బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే. అప్పుడే ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ, అసలు రోహిణి బ్యూటీ పార్లర్కి మీరు డబ్బులు ఇచ్చి ప్రొడక్ట్స్ కొనడం అనడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే, ఇంకా మీ కోడల కిందే ఆ పార్లర్ ఉందని తను మీకు చెప్పుకుంటుందా, తను ఎప్పుడో సంవత్సరం క్రితమే నాకు ఆ పార్లర్ని అమ్మేసింది అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే. అది తెలుసుకుని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. తను ఎప్పుడో నాకు అమ్మేసింది, నా దగ్గర జీతానికి తను పనిచేస్తుంది తప్ప తనకి అక్కడ ఏమీ కూడా అధికారం లేదు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి ఇక రోహిణిని నిలదీస్తూ ఉంటుంది. చెప్పు, నిజం చెప్పు, ఆవిడ చెప్పేది నిజమేనా అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక రోహిణి అయితే అది కాదత్తయ్య, అసలు ఏం జరిగిందంటే అని చెప్పబోతూ ఉంటుంది. అప్పుడు ఇక మనోజ్ అయితే చెప్పు, ఎందుకు నువ్వు అలా భయపడిపోతున్నావు చెప్పు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అవునమ్మా, తను వాళ్ళ నాన్న అడిగేమీ తీసుకురాలేదు అని చెప్తూ ఉంటాడు మనోజ్. కానీ బ్యూటీ పార్లర్ ఓనర్ వచ్చి బ్యూటీ పార్లర్ నాకు అమ్మేసిందని మాత్రం నాకు తెలీదు, ఎందుకు నువ్వు బ్యూటీ పార్లర్ని అమ్మేశావో, నీకు అంత అవసరం ఏమొచ్చింది అని అడుగుతూ ఉంటే మరి ఏం చేయమంటారు, ఒక పక్క అత్తయ్య గారు, మరొక పక్క నువ్వు డబ్బుల విషయంలో నన్ను ఇలాగా ఎంతో టార్చర్ పెడుతున్నారు, అందుకని ఇలా చేయాల్సి వచ్చింది. ఎప్పుడైతే ఇల్లు తాకట్టు పెట్టడానికి నేను అత్తయ్య దగ్గర డబ్బులు అడిగానో ఆ విషయం తెలుసుకొని నన్ను ఎంత అవమానించారో, ఆ తర్వాత కూడా నేను అప్పు చేసే మొత్తం కూడా డిలీట్ చేసేసాను. ఆ రోజు ఇంటి పత్రాల్ని తీసుకువచ్చింది బ్యూటీ పార్లర్లో ఓనరు ఆవిడ దగ్గర అమ్మేసే డబ్బులు తీసుకువచ్చానని రోహిణి నిజాన్ని బయట పెడుతుంది. మా కుటుంబాన్ని నువ్వింత మోసం చేస్తావా అంటే మీ నాన్న, మీ మావయ్య అందరూ కూడా నిజాలు కావు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా రోహిణి అయితే అవునత్తయ్య, నన్ను క్షమించండి, నేను ఒక అనాథని, నేను మనోజ్ని ప్రేమించి ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని కోటీశ్వరాలన్నట్టు మీ దగ్గర అబద్ధం ఆడాను అని నిజాల్ని బయట పెట్టేస్తుంది. ఇక ఆ నిజాల్ని తెలుసుకుని ఒక్కసారి ప్రభావతి కుప్పకూలిపోతుంది. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.